మనం ఎన్నో ప్లాన్స్ వేసుకుంటాం, కెరీర్లో, వ్యాపారంలో, భవిష్యత్తు కోసం అన్నీ నెరవేరాలని ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తాం. కానీ చాలా మంది చేసే ఒక పెద్ద తప్పు ఉంది. అదేంటో తెలుసా? తమ ప్లాన్స్ని అందరికీ చెప్పడం. నేను ఇది చేయబోతున్నాను, అది కొనేయబోతున్నాను, ఈ కొత్త వ్యాపారం మొదలు పెట్టబోతున్నానంటూ గెలుపు కంటే ముందే ఆ ప్లాన్స్ని అందరితో పంచుకోవడం. మీరు ప్లాన్ చెప్పినప్పుడు పక్కనున్న వాళ్ళలో నిజంగా మీ విజయాన్ని కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఈర్ష్య, అసూయతో మీ ప్లాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించే వాళ్ళు ఎంతమంది ఉంటారో ఎప్పటికీ అంచనా వేయలేం. ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వడానికి చాలా కష్టం, కృషి అవసరం. కానీ దాన్ని పాడు చేయడానికి ఒక నెగిటివ్ మాట చాలు. గుర్తుంచుకోండి, డబ్బు, ఆర్థిక ప్రణాళికల విషయంలో అతిపెద్ద నియమం గోప్యత. మీ ప్రణాళికలు పూర్తిగా విజయవంతం అయ్యే వరకు వాటిని ప్రపంచానికి తెలియనివ్వకండి. మీ ప్లాన్ సక్సెస్ అయ్యాక దానంతటా అదే అందరికీ తెలుస్తోంది. విజయం సాధించిన తర్వాత మాట్లాడితే అది మీ గురించి కాదు, మీ విజయం గురించి అవుతుంది. మన విజయాన్ని మనమే కాపాడుకోవాలి. ముందు ప్లాన్ను పూర్తి చేయండి, ఆ తర్వాత మీ ప్లాన్స్ గురించి గర్వంగా చెప్పండి. మరిన్ని ఇలాంటి విలువైన విషయాల కోసం Koluguri twenty four by seven news టీవీని ఫాలో అవ్వండి.